Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ముందుగా స్వామివారు ఇట్లాంటి వీడియోలు భవిష్యత్తులో నేను చేయకూడదు అని చెప్పేసి దీవించు స్వామి. ఎందుకంటే ఇలాంటి పాపాత్మక వీడియోలు చేయాలి అంటే నా మనసు రావట్లేదు. సో దయచేసి భవిష్యత్తులో ఇట్లాంటి పరిస్థితి తలెత్తుకోకూడదు అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఇక విషయం ఏంటి అంటే, ఎన్ని పాపాలు చేస్తే అన్ని శిక్షలు. చాలా చాలా విచారకరం, బాధాకరం. ఇట్లాంటి వీడియోలు చేస్తున్నందుకు సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఏంటి అంటే, స్వామివారు కేవలం ఒక తెలుగు రాష్ట్రాలకో లేకపోతే తెలుగు ప్రజలకో కాదండి, యావత్ దేశమంతా కూడా మరి ఆయనని అత్యున్నతంగా పూజించే ప్రజలు. అటువంటి చోట ఇంత దరిద్రమైన దారుణమైన పరిస్థితి చోటు చేసుకోవడం అంటే సిగ్గుతో తలదించుకోవాలి. సో ఏదైతే గత ప్రభుత్వ హయాంలో టీటీడీకి సంబంధించి నిన్నటి నుంచి వార్తా కథనాలు ఎందుకు వస్తున్నాయి, సాక్ష్యాధారాలతో సహా ప్రవేశపెట్టారు కదా, ల్యాబ్ రిపోర్ట్లు చూపించారు. సో అసలు కనీసం ఊహ కూడా అటువంటి ఆలోచన రాదు మనకి. మరి అంత దరిద్రపు ఆలోచన, అంత నీచమైన పనులు ఎందుకు ఒడిగట్టారు అని అంటే, చూడండి, అసలు లడ్డు క్వాలిటీ తగ్గించాలా, లడ్డు సైజు తగ్గించుకోవాలా, అసలు ప్రభుత్వం ఏమైనా భరాయిస్తుందా స్వామివారి ప్రసాదానికి సంబంధించి? ఆ నిధులు, ఆ ఆదాయం అదంతా కూడా స్వామివారికే వస్తుంది కదా, ఆయన సంపాదనే కదా అది. అంటే ప్రజలు ఏదైతే వాళ్ళు విరాళాలు ఇవ్వాలనుకుంటున్నారో స్వామివారికి, అవి వాళ్ళు మనస్ఫూర్తిగా వెళ్ళి వేస్తారు. అఫ్కోర్స్ అందులో పాపపు సొమ్ము, మంచి సొమ్ము, ఏదో ట్యాక్సులు ఎగ్గొట్టిన సొమ్ము, అక్రమంగా సంపాదించిన సొమ్ము అదంతా కాదు. దేవుడు అంటే అభిమానం కావచ్చు, లేకపోతే వాళ్ళు చేసిన పాపాలను కడుక్కోవాలని కావచ్చు, కారణం ఏ విధైనా కావచ్చు. అక్కడ విరాళాలు స్వామివారి హుండీలో వేస్తూ ఉంటారు. మొన్న కొన్ని మనం చూసాం, ఆధారాలతో సహా దొరికినాయి. ఏంటి అంటే ఫారెన్ కరెన్సీని కూడా దోచేశారు. ఇది హుండీలో పడ్డ ఫారెన్ కరెన్సీని. ఇప్పుడు చూస్తే చివరికి ప్రజలకి పంచే ఏదైతే ప్రసాదం ఉందో ఆ ప్రసాదంలో కూడా ఇంత అపవిత్రమా, ఇంత అపచారమా, ఎంత దారుణాతి దారుణం అండి. సో దాని గురించి ప్రత్యేకంగా చెప్పేది ఏముంటుంది? పశువులు, జంతువులకు సంబంధించిన క్రొవ్వు పదార్థాలు అందులో వాడతాం. మామూలుగా స్వచ్ఛమైన ఆవు నెయ్యి వాడాల్సిన చోట ఈ విధంగా పంది కొవ్వు కావచ్చు, చేప నూనె కావచ్చు, అలాగే బీఫ్ ఫ్యాట్ అలాంటిది ఎందుకు వాడవలసిన పరిస్థితి? మరి దీన్ని బట్టి ఏమని చెప్పాలి? సో ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే ఆచారాలని మంట కలిపేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారా అన్యుల ద్వారా? మరి ఇట్లాంటి పాపాత్మ పనులు చేసే శిక్షలు ఎలా ఉంటాయి ఆలోచించండి ఒకసారి. ఉదాహరణకి టీటీడీ ఈవోగా పనిచేసినటువంటి ధర్మారెడ్డి ఈవోగా చేశాడు కదా గత ప్రభుత్వ హయాంలోనే. మరి ఆయన కుమారుడికి ఎంగేజ్మెంట్ అయిపోయి వెడ్డింగ్ ఇన్విటేషన్స్ కూడా డిస్ట్రిబ్యూషన్ అయిపోయిన తర్వాత హఠాన్ మరణం ఏమై ఉంటుంది? మరలా దానికి దీనికి లింక్ పెట్టారేంటి అని అంటారేమో. అంటే ఒక దురదృష్టకరమైన వార్తే, కానీ అది పాపాల వలన జరిగిందా ఏం జరిగిందా అని నేనైతే చెప్పలేను. ఎందుకంటే కొన్ని కొన్ని ఉంటే ఇమీడియట్గా రిజల్ట్ కనపడతా ఉంటాయి. సో అట్లాగే ఒకటి కాదు రెండు కాదండి, చాలా ఉన్నాయి మాట్లాడుకోవాల్సి వస్తే. స్వామివారి ప్రసాదంలో కూడా ఈ విధంగా ఇంత దరిద్రంగా చేస్తున్నారు అంటే దీన్ని బట్టి ఏం చెప్పాలి? అలాగే దర్శనానికి సంబంధించి టికెట్లు అమ్ముకోవటం అంటే స్వామివారిని కూడా వదల ఎన్ని రకాలుగా ఉంటే అన్ని రకాలుగా అక్రమాలు, అన్యాయాలు. మామూలుగా సహజ వనరులన్నీ దోచేసుకున్నారుగా ఎవరైనా సరే. సహజ వనరుల్ని, అది ఇసుక కావచ్చు, మైన్స్ కావచ్చు, మట్టి కావచ్చు, ఇట్లాంటివన్నీ దోచేసుకున్నది కాక ఇంకా భక్తులకు సంబంధించిన వ్యవహారంలో కూడా వీళ్ళు దూరిపోవడం అనమాట. అసలు ఏమనుకుంటున్నారో ఏం చేయాలో నాకు అర్థం కావట్లే. అసలు మామూలుగా సాధారణంగా రాజకీయపరమైన అంశాలు, ప్రజలకు సంబంధించిన అంశాలు మాట్లాడుకుంటూ వేరు, ఇది భక్తులకు సంబంధించిన అంశాలు, రాజకీయాలకు అతీతంగా. వెంకటేశ్వర స్వామి అనగానే ఒక పార్టీ వాళ్ళు వెళ్ళేదో కాదు, ఒక రాష్ట్రం వాళ్ళు వెళ్ళేదే కాదు, అందరూ ఆరాధనా దైవం. మరి అట్లాంటి నిత్య పూజించే వెంకటేశ్వర స్వామికి ఇట్లాంటి పరిస్థితి రావడం అనేది ఎంత దౌర్భాగ్యం. అట్లాగే స్వామివారికి నామస్మరణం, ఆ నామస్మరణాలు లేవు, ఏమీ లేవు. మరి ఏం చేస్తున్నారో తెలియట్లేదు. రాష్ట్రం గత 5 ఏళ్లలో ఎటు వెళ్ళిపోయిందో తెలియదు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు మనం మాట్లాడుకోవాలి. ఏదైతే ఇక్కడ రెఫరెన్స్ కింద ABO 23655 అని చెప్పేసి అది రెఫరెన్స్ నెంబర్ ఉంది. 23 అంటే 23 July 2024. So అది ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది, ఆ డేటు, ఆ రెఫరెన్స్ నెంబరు. ఇందులో కూడా మరలా గ్యాంబ్లింగ్ చేశారు అని చెప్పేసి ఆ పార్టీకి సంబంధించిన నేతలు డిఫెండ్ చేసుకునే ప్రయత్నం జర్నలిస్టులు కావచ్చు, ఎవరైనా సరే. ఇక్కడ పార్టీల పరంగా కాదండి, జరిగింది తప్ప కాదా? సో ఇప్పుడు ఇదే వైసీపీలో వెంకటేశ్వర స్వామి భక్తులు లేరా? ఉంటారుగా. అన్ని పార్టీల్లో అందరు భక్తులు ఉంటారుగా. మరి అటువంటి భక్తులు ఇప్పుడు ఏమనుకుంటారు? మాకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యం అనుకుంటారా, లేదు వెంకటేశ్వర స్వామి వెనకాల ఉండాలనుకుంటారా?
అది వేరు, ఇది వేరు కదా. తప్పు ఎవరు చేసినా, జగన్మోహన్ రెడ్డి గారు చేసినా, chandrababu నాయుడు గారు చేసినా, పవన్ కళ్యాణ్ గారు చేసినా తప్పు తప్పే. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఆయన దగ్గరుండి చేశారు అని అనట్లే, కానీ ఆయన హయాంలో జరిగింది అంటే ఆయనే కర్త, కర్మ, క్రియ అన్ని బాధ్యతలు వహించాలి. మరి అటువంటిది ఈ విధంగా ఇంత దరిద్రమైన పరిస్థితి వచ్చింది అంటే ఇంకెంతకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉంటుందా? సో దీనికి సంబంధించి మరి ఇదే వైసీపీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, ఆయన ధర్మవరం మాజీ ఎమ్మెల్యే, ఆయన ఒక ఛాలెంజ్ కూడా విసిరారు. chandrababu నాయుడు గారు ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. సో ఇది కనుక రుజువైతే, రుజువు చేయాలి, ఆయన చేశారు కాబట్టి, ఎందుకంటే ఇది సాదాసీదా వ్యాఖ్యలు కావు. ఇప్పుడు ఆయన చెప్పిన వ్యాఖ్యలు కనుక అబద్ధం అయితే ఇప్పటివరకు ఆయన చేసిన ఎలిగేషన్స్ వైసీపీ పైన అంతా కూడా ఫేకే అని నేను చెప్పేసి అన్నారు. అంటే ఇప్పుడు చేసిన ఈ ఎలిగేషన్ కాదు, ఫ్యాక్ట్ అని ప్రూవ్ అయితే chandrababu నాయుడు గారు ఇప్పుడు దాకా చెప్పినవన్నీ కూడా వాస్తవమే అనేటట్టు కూడా అనుకోవాలిగా. సో ఇప్పుడు ల్యాబ్ రిపోర్ట్తో సహా కళ్ళ ముందు కనబడతా ఉంది. ఖచ్చితంగా ఎవరైనా సరే ఇంకా దాన్ని నమ్మాల్సిందే, కనపడుతుంది కదా, కళ్ళ ముందే కనిపిస్తూ ఉంది. పోనీ ఇప్పుడు ప్రూవ్ చేసుకోండి కాదని ఎట్లా ప్రూవ్ చేస్తారు? అంతెందుకు, మాజీ చీఫ్ సెక్రటరీ అయినటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కూడా ఒక ట్వీట్ చేశారు. తిరుమల శ్రీవారిని అలాగే తిరుమల దేవస్థానాన్ని శుద్ధి చేయాలి, ఆ తర్వాత మరలా ప్రసాదం పంపిణీ చేయాలి అని చెప్పేసి. అసలు ఇటువంటి కొత్త సంస్కరణలు తీసుకొచ్చి ఆ తిరుమల దేవస్థానాన్ని లేకపోతే అక్కడ ఉన్న ఆ యొక్క పరిసరాలంతా కూడా అశుద్ధి చేయడానిక ఈ విధంగా చాలా కీలకమైన అంశం. 52 మంది సలహాదారులంట టీటీడీకి, ఏం చేయటానికి ఇట్లాంటి పనికి మనల్ని ఆలోచనలు చేయటానికా? ఇంతకంటే దరిద్రం ఇంకేదైనా ఉంటుందా? సో మరి ఆ పాపాలన్నీ ఎప్పుడు పండుతాయో కానీ ఎవరైనా సరే, అది ఎవరు చేసినా, పోనీ chandrababu నాయుడు గారు ఫేక్ రిపోర్ట్ తీసుకొచ్చారు అనుకుందాం, ఆ పాపం chandrababu నాయుడు గారికి తగులుతుంది. chandrababu నాయుడు గారు తీసుకొచ్చిన జెన్యూన్ అయితే అది ఎవరికి తగులుతుంది ఆలోచించండి. సో ఇప్పటికే అన్ని రకాలుగా దారులు మూసుకుపోయి ఉన్నాయి. మరి భవిష్యత్తులో ఎన్ని కేసులు వస్తాయో ఏంటో పరిస్థితి ఎవరికి అర్థం కావట్లా. సో ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇంతకంటే దౌర్భాగ్యం, ఇంతకంటే నీచం నా జీవితంలో నేను ఇప్పుడు చూడలేదు. భవిష్యత్తులో ఇట్లాంటివి ఇంకా జరగకూడదు, వాటిపైన నేను వీడియోలు కూడా చేసే దౌర్భాగ్య స్థితి నాకు రాకూడదు అని చెప్పేసి అయితే నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది భారతీయ హిందూ సోదరులందరి మనోవేదన, బాధ. కాబట్టి ఇక్కడ కూడా రాజకీయపరమైన అంశాలు, కామెంట్లు అట్లాంటివి పెట్టుకొని చివరికి పరువు తీయమాకండి, భారతీయుల పరువు తీయొద్దు అని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా చేసిన పాపాలు ఊరికనే పోవు, ఖచ్చితంగా ఆ శిక్షలు అనుభవించక తప్పదు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.